హాయ్ అండి, మేమైతే araku టూర్కి వచ్చేసాం. మాది ఇది దరిద్రం అనుకోవాలో లేకపోతే లక్ అనుకోవాలో, ఇక్కడ ఫుల్గా మబ్బు పట్టింది, వర్షం పడుతుంది. వ్యూ అయితే మనకి ఇంతగా క్లారిటీగా అవ్వట్లేదు. చూడండి ఎలా ఉందో, అంత బ్లర్ లాగా అనిపిస్తుంది మీకు. కరువు పని చాలా దరిద్రం. లొకేషన్ అయితే బాగానే ఉన్నాయి కానీ ఫుల్ వర్షం పడుతుంది. అంటే ప్లాన్ చేసి వచ్చాం కానీ అంతా తీసుకెళ్ళేసి అయితే నేను ఒకటి ఎక్కడానికి వెళ్తున్నా. ఇంకొద్దుల్లో ఈ road విజిట్ అవ్వదు. arakuలో బాగానే ఉంది. అటు చూడండి మేఘాలు ఎలా ఉన్నాయి. ప్రతి చోట ఇవి బాగా ఉపయోగపడతాయి మనకు arakuలో. హనీ, ఇది ఫామ్, ఇలాంటివి చాలా ఉన్నాయి. వీళ్ళు రెండు రకాల హనీలు మెయింటైన్ చేస్తారు. ఫామ్ది ఒకటి, లోకల్గా దొరికేది ఒకటి. సన్ఫ్లవర్ తోట కూడా బాగానే ఉంటాయి. వీళ్ళు ఇక్కడ గుట్టల మీద కూడా చదును చేసుకొని వ్యవసాయం చేస్తారు. అక్కడ చూడు చిన్న చిన్న మళ్ళు. ఇక్కడ 4-5 ఫ్యామిలీలే ఒక్కొక్క చోట ఉంటాయి. ల్యాండ్ చూడండి, మంచిగా చదును చేసి వాళ్ళు వరి అన్నీ పండిస్తారు, ఎక్కువ కూరగాయలు పండిస్తారు. ఇవి కాటేజెస్. ఇలాంటివి ఇక్కడ arakuలో చాలా కామన్ అయిపోయి చాలామంది పెట్టారు.
ఇదొక ఈ చలి ఏంట్రా బాబోయ్ అన్నట్టుంది ఇక్కడ.
వెరీ రీజనబుల్ కాస్ట్, వాళ్ళకు కూడా ఇన్వెస్ట్మెంట్ తక్కువ, అందుకని ఇవి చాలా బాగా ఎక్కువ పెట్టారు. క్యాంప్ ఫైర్ కూడా ఉంటుంది. వర్షం పడుతుంది కాబట్టి వాళ్ళు క్యాంప్ ఫైర్ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. ఒక క్యాంప్ ఫైర్ వచ్చేసి 300 అంట,
ఇవన్నీ 2 షేరింగ్ బెడ్స్. ఇది 4 షేరింగ్, ఇది 6 షేరింగ్.
2 అవర్స్ చేస్తారు వాళ్ళు. అంటే ఇక్కడ కట్టెలే కాస్ట్లీ, ఎప్పుడు వర్షం పడితే తడుస్తుంది కాబట్టి.
2 sharing 500, 4 sharing 1000 rupees, 6 sharing 1200 rupees. 6 sharing 1200 rupees. Reasonable cost. చల్లగా ఏం లేదు లోపల, మంచిగానే ఉంది. వర్షం పడ్డా మంచిగానే ఉంది.
ఇది మా 1100 రూపీస్ కాటేజ్. ఇది 4 మెంబర్స్కి మంచిగా సరిపోతుంది. బాగుంది కూడా 4 మెంబర్స్కి. 2 బెడ్షీట్లు, 4 పిల్లోస్ ఇచ్చాడు. సిస్టమ్ బాగుంది.
ఇక్కడ ఓన్లీ ట్రైబల్స్కి మాత్రమే ఎలా ఉంటుంది, ఓన్లీ ట్రైబల్సే పెడతారు ఇవన్నీ.
లో కాస్ట్లో ఇవి బెటర్. మేము నైట్ స్టే కోసమే ఇది తీసుకున్నాం అనమాట. రూమ్స్తో కంపేర్ చేస్తే ఇవి చాలా బెటర్ మనకి.
వస్తుండు డాడీ. అయితే నేను పోవడం కదా.
చూడ్డానికైతే లొకేషన్ బాగా అనిపించాయి మాకైతే. మా వాళ్ళు చాలా బాగా enjoy చేశారు. చలి మటుకు 24 అవర్స్ చలే. వర్షం ఒకటి స్టార్ట్ కావడం వల్ల క్రౌడ్ కూడా బాగుంది. ఈ జనవరి ఫిబ్రవరి నెలలో ఇక్కడ జనం బాగా వస్తారు.
ఇదే chaparai, chaparai చాప. టికెట్స్ కూడా ఉన్నాయి. టైమింగ్స్ ఏం లేవు.
వీళ్ళు ఈ వాటర్లో కూడా స్నానాలు చేస్తున్నారు. వర్షం వల్ల ఈ water ఇలా ఈ కలర్లో వచ్చినాయి. ఫ్లోయింగ్ కూడా బాగానే ఉంది. ఎక్కువ జారుతారంట ఇక్కడ, అందుకనే చైన్ సిస్టంలో పోతున్నారు మన వాళ్ళంతా. ఇంత చల్ల కూడా ఇంతమంది ఉన్నారు, బాగానే వచ్చారు ఇక్కడికి.
ఫుల్ చల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఇంత ఎర్లీ మార్నింగ్
వర్షం కారణంగా ఇవి అన్నీ
కొద్దిగా జాగ్రత్తగానే నడవాలి ఇక్కడ, ఈజీగా పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
మట్టి మట్టి వస్తుంది.
మినీ waterfall అనుకోవచ్చు. water ఫ్లోయింగ్ కూడా బాగానే ఉంది ఇక్కడ. దీంట్లో అయితే
వర్షం పడడం వల్ల ఇన్ని water వస్తాయి, లేకపోతే ఇన్ని water ఉండవు అంటే యాక్చువల్లీ ఇక్కడ.
ఫుల్గా వస్తున్నారు ఇక్కడికి. ఎక్కడైనా బస్సు ఇరక్కపోతే మినిమం 1 అవర్ ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ టూరిస్ట్ బస్సులు. ఇవన్నీ మిరియాల చెట్లు, కింద కాఫీ తోటలు అరకులో ఫేమస్. ఇది ఒక హిల్ ఎక్కాము, హిల్ దగ్గర ఇది.
ఇక్కడ ట్రైబల్ dance కోసం 200 తీసుకుంటారు రెడీ చేసినందుకు.
ఇలా తయారైన వాళ్ళు అక్కడ dance చేస్తారు. వీళ్ళందరూ తీసుకెళ్ళి dance చేపిస్తారు వాళ్ళు. ఈచ్ వన్ 200 తీసుకుంటారు అందరికీ. ఇక్కడ మార్నింగ్ సన్ రైజ్ బాగుంటుంది. అక్కడ రెడీ అయిన వాళ్ళు ఇక్కడ వచ్చి dance చేస్తారు కదా. ఇంక ఈ ప్లేస్లో వీళ్ళు మాత్రమే ఇంకా గుర్తుపట్టినట్టు.
నవంబర్, december, జనవరి మంత్స్లో ఇక్కడికి క్రౌడ్ ఎక్కువ వస్తుందంట. వీళ్ళకి ఈ టైంలో మాత్రమే వీళ్ళకి మనీ ఎక్కువ వస్తాయి. మిగతా టైంలో చాలా తక్కువ మంది వస్తారండి ఇక్కడికి.
క్రౌడ్ను బట్టి ఇంకా వీళ్ళు చాలా మంది వస్తారంట. మినిమం ఒక 20 మంది ఉండి dance చేస్తారు. చూడడానికి వ్యూ బాగుంటుంది. వీళ్ళ dance కూడా మనకి మంచిగా అనిపించింది కొత్తగా. వాళ్ళకి వచ్చిన డబ్బుల్ని అందరు షేర్ చేసుకుంటారు. Dance మటుకు ఫ్రీయే, డ్రెస్ వాటికి తీసుకున్నారు కాబట్టి వాళ్ళే షేర్ చేసుకుంటారంట. వర్షం రావడం వల్ల క్రౌడ్ తక్కువ ఉంది కానీ లేకపోతే ఇక్కడ ఫుల్ జనం ఉంటారంట. మార్నింగ్ ఈ టైంలో చాలామంది ఉంటారంట.
మా వాడు వాళ్ళకి 500 ఇచ్చి వాళ్ళతో dance చేపిస్తున్నాడు. మస్తు ఖుషి అవుతున్నాడు మా వాడు.
ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్, చూడడానికి కూడా బాగుంది. చలి కూడా అంతే ఉంది, కానీ మంచిగా enjoy చేస్తున్నారు అందరూ. ఇక్కడ అన్ని చీకులు, ఫుడ్.
మీరు కానీ araku tour వేయాలనుకున్నప్పుడు కంపల్సరీ ఒకసారి వెదర్ రిపోర్ట్ చూసి రండి. ఇంత దూరం వచ్చి ఇట్లుంటే మీకు మంచి సాటిస్ఫాక్షన్ అనిపించదు. లైక్స్ కొట్టి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.